రెండు వేల పంతొమ్మిది నవంబర్ స్పెయిన్ దేశపు సముద్రం తీరంలో పోలీసులకు నీళ్లలో మునిగిపోతున్న ఒక వింత పడవ కనిపించింది. అది స్పెయిన్లో తయారైంది కాదు. అది బయలుదేరింది వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న సౌత్ అమెరికా అడవుల నుండి. American navy, Britain navy, NATO forces, ఆకాశంలో వందల శాటిలైట్లు, ఇన్నిటిని దాటుకొని ఎవ్వరి కంటా పడకుండా అట్లాంటిక్ మహాసముద్రంలో ఏకంగా తొమ్మిది వేల కిలోమీటర్లు ప్రయాణించి అక్కడ దాకా వచ్చింది. దాని లోపల మూడు వేల కిలోల డ్రగ్స్ ఉన్నాయి. అంత పెద్ద సబ్మెరీన్ ఇరవై రోజుల పాటు సముద్రంలో ప్రయాణిస్తే ఒక్కరంటే ఒక్కరు కూడా ఎందుకు కనిపెట్టలేకపోయారు? అసలు అది దొరకకుండా ఎలా మాయమైంది? ఈ నార్కో సబ్మెరీన్స్ ఎలా పనిచేస్తాయి? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం అమెరికా, కొలంబియా నేవీ వాళ్ళు సముద్రంలో పాట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. వందల రాడార్ సిస్టమ్స్, ఆకాశంలో విమానాలు, శాటిలైట్లు ఇన్ని ఉన్నా సరే కోట్లు విలువ చేసే డ్రగ్స్ బార్డర్ దాటిపోతూనే ఉన్నాయి. దీనికి కారణం స్మగ్లర్స్ వాడుతున్న నార్కో సబ్మెరైన్స్. వీటిని టెక్నికల్గా సెల్ఫ్ ప్రొపెల్డ్ సెమీ సబ్మెర్సిబుల్స్ అంటారు. అంటే ఇవి పూర్తిగా నీళ్లలో మునిగిపోవు, అలాగని పడవల్లాగా పైన కూడా తేలవు. సరిగ్గా నీటి ఉపరితలానికి సమానంగా ప్రయాణిస్తాయి. అసలు ఇవి నేవీ వాళ్ళ కళ్ళకు ఎందుకు కనిపించవు? సాధారణ పడవలు నీటి మీద ఎత్తుగా కనిపిస్తాయి. కానీ ఈ నార్కో సబ్మెరీన్స్ నీటిపైకి కేవలం ఒక అడుగు మాత్రమే కనిపిస్తాయి. పైగా వీటికి నీలం రంగు వేయడం వల్ల ఆకాశం నుండి చూస్తే ఇవి సముద్రపు నీటిలో కలిసిపోయినట్లుగా ఉంటాయి. సాధారణ షిప్స్ని ఐరన్ లేదా స్టీల్తో చేస్తారు. రాడర్కి ఇవి ఈజీగా దొరికిపోతాయి. కానీ ఈ సబ్మెరీన్స్ని అడవుల్లో చెక్క మరియు ఫైబర్ గ్లాస్లతో తయారు చేస్తారు. ఫైబర్ గ్లాస్కి రాడర్ సిగ్నల్స్ని రిఫ్లెక్ట్ చేసే గుణం చాలా తక్కువ. అందుకే రాడర్ స్క్రీన్ మీద ఇది ఒక పడవలా కాకుండా ఏదో సముద్రంలో తేలియాడే చెత్తలాగానో లేదా ఒక చిన్న అలలాగానో కనిపిస్తుంది. పోనీ రాడర్కి దొరక్కపోతే థర్మల్ కెమెరాతో పట్టుకోవచ్చు కదా? అది కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఇంజన్ రన్ అవుతున్నప్పుడు విపరీతమైన వేడి వస్తుంది. ఆ వేడిని కెమెరాలు పసిగట్టేస్తాయి. కానీ స్మగ్లర్స్ దీనికి కూడా ఒక సొల్యూషన్ కనుగొన్నారు. అదే water cooled exhaust system. Engine నుండి వచ్చే వేడి పొగను నేరుగా గాలిలోకి వదలరు. దాన్ని సముద్రం నీటితో చల్లబరిచి ఆ పొగని నీటి అడుగున వదిలేలా పైపులు సెట్ చేస్తారు. దీనివల్ల పైన పెట్రోలింగ్ చేసే విమానాల థర్మల్ కెమెరాలకు అక్కడ ఇంజన్ ఉన్నట్లు కూడా తెలియదు. మరి సోనార్ ద్వారా పట్టుకోవచ్చు కదా? అది కూడా కష్టమే. ఎందుకంటే ఇవి చాలా తక్కువ స్పీడ్లో వెళ్తాయి. డీజిల్ ఇంజన్ సౌండ్ని నీటి అలల శబ్దం డామినేట్ చేస్తుంది. అందుకే ఇవి అంత ఈజీగా దొరకవు. ఒకవేళ అదృష్టం బాగుండి నేవీ వాళ్ళ కంట పడ్డాయే అనుకుందాం. అప్పుడు స్మగ్లర్స్ దగ్గర ప్లాన్ బి ఉంటుంది. లోపల ఒక scuttling valve ఉంటుంది.
నేవీ షిప్ దగ్గరికి రాగానే డ్రైవర్ ఆ వాల్వ్ ఓపెన్ చేస్తాడు. క్షణాల్లో సబ్మెరీన్లోకి నీళ్లు వచ్చి అది సముద్రం అడుగుకి వెళ్ళిపోతుంది. సిబ్బంది నీళ్లలోకి దూకేస్తారు. నేవీ వాళ్ళు మనుషుల్ని అరెస్ట్ చేయగలరు, కానీ ఆ సబ్మెరీన్తో పాటు ఆధారాలు అన్నీ సముద్రంలో కలిసిపోతాయి. కోర్టులో సాక్ష్యం ఉండదు కాబట్టి వాళ్ళు ఈజీగా తప్పించుకుంటారు. ఈ కారణాల వల్లే నార్కో సబ్మెరీన్స్ని సముద్రపు దయ్యాలు అంటారు. అవి మన పక్క నుండే వెళ్తున్నా మనకు తెలియదు. టెక్నాలజీ ఎంత పెరిగినా స్మగ్లర్స్ దానికి తగ్గట్టుగా కొత్త దారులు వెతుకుతూనే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. This is Arjun signing off.